హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మళ్ళీ బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫోల్డింగ్స్ అటువైపున వేసుకొని జాయింట్ నా వైపున వేసుకొని బ్లౌజ్ కింద హెచ్చు తగ్గులు అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇది వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి 34 సైజ్ అండి. కింద హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసుకొని ఒక పావించి ఖర్చుకైతే పెట్టేసుకున్నాను. ఇంకా బ్లౌజు మనకు వేస్ట్ రావాలి, బ్లౌజు పొడవు అవన్నీ చూసుకోవాలి కదా. సైజ్ బ్లౌజ్తోనైతే నేను నడుము చుట్టుకొలత తీసుకుంటున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఉక్స్ పట్టి నుంచి కాజా పట్టి వరకు చెక్ చేసుకుంటున్నానండి. ఉక్స్ పట్టి నుంచి కాజా పట్టి వరకు చెక్ చేసుకొని ఎంత వచ్చిందో అంత మనకు నడుము లూజు. కాజా పట్టి వదిలేసేయాలండి, కాజా పట్టి చెక్కింగ్ చేసుకోకూడదు, ఎందుకంటే ఎక్స్ట్రా అయిపోతుంది. నాకు వచ్చేసి నడుము లూజు 34 ఇంచెస్. 34 ఇంచెస్ని 4 భాగాలుగా చేసుకుంటే ఎంత వస్తుంది, 8.5 వస్తుంది. 8.5కి 1 ఇంచ్ కలుపుకుంటున్నాను, ఎందుకంటే బ్యాక్ టక్స్ కోసం కలిపి పెట్టేసుకుంటాను చూడండి. ఇక్కడ టేప్ ఏంటి నెంబర్స్ కనిపించట్లేదు అనుకుంటున్నారా? 1 2 3లు ఉన్న వైపున పిల్లలు కట్ చేసేసారండి. ఇంకా నాకు తీసుకురావడానికి టైం లేక ఇటు పక్కన కూడా ఉంటాయి మనకి ఇంచెస్, అలాగే పెట్టేసుకుంటున్నాను అనమాట. కొంచెం మార్కర్ అనేది డార్క్గా కనిపించలేదు, కానీ నేను నోటి ద్వారా చెప్తున్నాను కదా చూడండి. మనకు 34ని 4 భాగాలుగా చేసుకుంటే 8.5, బ్యాక్ టక్స్ కోసం 1 ఇంచ్ కలుపుకుంటే మనకు వచ్చేసింది 9.5. 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టేసి వేస్ట్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ అయితే చెక్ చేసుకుంటున్నానండి. నెక్ కిందికున్న పైకున్న నేనైతే చక్క కింది నుంచే చక్క ఈ కింది నుంచి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు చూసుకుంటాను. ఇలా నీట్గా బ్లౌజ్ అనేది బాడీ మీదకి వెళ్తే ఎలా ఉంటుందో అలా పెట్టేసుకొని చెక్ చేసుకుంటాను అనమాట. చూడండి, చెక్ చేసుకున్నాను.
నాకు వచ్చేసి 19 ఇంచెస్ వచ్చిందండి. 19ని 2 భాగాలుగా చేసేసుకుంటున్నానంటే మనకు 19 అంటే ఎంత వస్తుంది, 38 వస్తుంది. నడుము లూజ్ వచ్చేసి, చెస్ట్ లూజ్ వచ్చేసి 38 వస్తుంది. 38 4 భాగాలుగా చేసుకుంటే ఎంత వస్తుందో అంత పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. అంటే నాకు 9.5 9.5 పెట్టేసుకున్నానండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఒక లైన్ అయితే వేసేసాను ఇక్కడ పెట్టేసుకొని. చూడండి, మార్కర్ అనేది కొంచెం లైట్గా కనిపిస్తుంది. ఇంకా నేను చెక్ చేసుకోలేదనమాట, మార్కర్ కనిపిస్తుందిలే అని బ్లూ కలర్ తీసుకున్నాను. కొంచెం లైట్గా కనిపిస్తుందని డార్క్గా వేసేస్తున్నాను ఇక్కడ మీకు. మనకు వేస్ట్ వచ్చేసింది, చెస్ట్ వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు చూడండి. బ్లౌజ్ పొడవు ఖర్చుతో కలిపి సహా పెట్టేసుకున్నాను నేను ఇక్కడ. పెట్టేసుకొని లైన్ అయితే వేసుకుంటున్నాను చూడండి ఇక్కడ. ఇలా లైన్ అయితే వేసేసుకొని మనకి ఇప్పుడు వచ్చేసి షోల్డర్ చూసుకోవాలి, ఫుల్ షోల్డర్ ఎంత ఉందని. నేను మళ్ళీ ఒకసారి వచ్చేసి పొడవు అయితే చెక్ చేసుకుంటున్నాను ఇక్కడ, కరెక్ట్గానే ఉంది. షోల్డర్ వచ్చేసి ఈ సైజుకి వచ్చేసి 5.5 పెడుతున్నానండి నేను. వీళ్ళకి నెక్ అనేది ఎక్కువ డీప్ అనేది ఉండకూడదు అనమాట.
అందుకని చెప్పేసి నేను 5.5 పెడుతున్నాను. షోల్డర్ ఎక్కువగా ఉండకూడదు, నెక్ కూడా మరీ డీప్గా ఉండకూడదు. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు పెట్టాను. కస్టమర్ చాయిస్ బ్లౌజ్ ప్రకారం సేమ్ అంతే రావాలంటారు ఈ కస్టమర్ కాబట్టి కింద నాకు సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకున్నాను, సరిపోయింది. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి 1.25 ఇంచుకు డాట్ పెట్టేసుకొని లైన్ అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఆమ్ రౌండ్ షేప్ వేసేసుకొని పైన ఖర్చుకు వదిలేసుకొని మనకి ఎంత రావాలి, 8.5 రావాలి ఆమ్ రౌండ్ వచ్చేసి. నేను చెక్ చేసుకుంటున్నాను, నాకు వచ్చేసింది. చూస్తున్నారు కదా, 8.5 ఖచ్చితంగా వచ్చేసిందండి. మీకు కనిపిస్తుందో లేదో మరి టేప్ అయితే మారుస్తాను మీకు క్లియర్గా కనిపించడానికి,
నాకు కొంచెం టైం పడుతుంది. ఇక్కడ చూడండి షోల్డర్ ఎంత ఉందో అంత కస్టమర్ చాయిస్ ప్రకారం పెట్టేసుకొని మిగిలింది నెక్కు పెట్టేసాను. ఎంత వచ్చింది నెక్ లూజ్ అనేది ఒకసారి చెక్ చేసుకుంటానండి. కింద నెక్ పొడవు కోసం కింద నడుము దగ్గర సగానికి మడుచుకొని డాట్ అయితే వేసేసుకొని ఒక లైన్ అయితే వేసేసుకున్నాను. నెక్ లూజ్ వచ్చేసి నాకు 2.25 వచ్చింది, కింద వచ్చేసి 2.5 పెట్టేశాను. వీళ్ళకి నెక్ అనేది పెద్దగా ఉంటే వేసుకోరు కాబట్టి నేను చిన్నగానే కట్ చేస్తున్నాను. డీప్ అనేది ఎక్కువగా తొడగరనమాట. బ్యాక్ టక్స్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగానండి 3.5 4.5 వరకు నెక్ పొడవుని బట్టి మనం వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి ఎలా అయితే డ్రాయింగ్ వేసానో అలా కట్ చేస్తున్నాను. నేను ఫాస్ట్గా కట్ చేస్తున్నాను, ఇప్పుడు వెళ్ళిపోవాలి ఇంకా కట్ చేసుకొని షాప్కి అని చెప్పేసి. ఇంకా నాకైతే ఒక 3 డేస్ 4 డేస్ వీడియోలు పెట్టడం అవుతుందో లేదోనండి. రోజు డైలీ చూసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా పాత వీడియోలనే చూసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి సరిగా వీడియోలు పెట్టక నేను వెనకబడిపోయాను. ఇప్పుడు ఇంకా మ్యారేజ్ ఉందని చెప్పాను కదా, ఇంకా వెళ్ళాలి, ప్యాకింగ్ చేసుకునేది అవి పెడతానండి. బ్లౌజ్ కటింగ్ వీడియోలు అయితే తీసుకోలేదు బిజీగా ఉండి. చూడండి ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఇలా మధ్యలో వేరే విషయాలు మాట్లాడుతున్నందుకు ఏమీ అనుకోవద్దండి, ఇంకా తప్పదు కదా, చెప్పాలి కదా విషయాలు కొన్ని. చూడండి కింద అయితే హెచ్చు తగ్గులు తీసేసుకున్నాను, ఒక పావించు ఖర్చుకు పెట్టేసుకొని. ఇది వచ్చేసి బ్లౌజ్కి కట్ వర్క్ లాగా వచ్చిందండి. వాళ్ళు వచ్చేసి కట్ వర్క్ వద్దన్నారు, తీసేయమన్నారు, తీసేసి హాఫ్ హ్యాండ్స్ అయితే పెట్టమన్నారు. ఇంకా అందుకని నేను చూసుకుంటున్నాను అనమాట ఒకసారి. ఇక్కడ చూడండి సైజ్ ప్రకారం హ్యాండ్ పెట్టేసుకొని చంక డౌను హ్యాండ్ పొడవు అయితే చూసేసుకుంటున్నాను. ఇక్కడ నేను చంక డౌన్ మారుస్తానండి, కరెక్ట్గా లేదనుకోండి మార్చేస్తాను నేను, చూడంగానే అర్థమైపోతుంది అనమాట. కరెక్ట్గా ఉన్నా కూడా పెట్టను. ఒకసారి ఇక్కడ మనకు పొడవు ఎంత వచ్చిందో అక్కడ లైన్ వేసేసుకొని పైన 1.25 ఇంచుకి ఒక డాట్ పెట్టేసుకొని హ్యాండ్ షేప్ అయితే ఇస్తున్నాను. చూడండి ఇక్కడ నాకు కరెక్ట్గా వచ్చింది కాబట్టి ఇస్తున్నాను. ఒకసారి నేను టేప్తో కూడా కింది వైపున చెక్ చేసుకుంటాను, ఈ బ్లౌజ్కి చెక్ చేసుకోలేదు తొందర ఉండని చెప్పేసి. చూడండి ఇప్పుడు హ్యాండ్ కటింగ్ కూడా సింపుల్గా అయిపోతుందండి, పెద్ద కష్టమేమీ ఉండదు. మరి కొలతలు చెప్పేసి అంత ఏమీ ఉండదు, సింపుల్గా ఈజీగా కొత్త వారికి అర్థమయ్యే విధంగా ఉంటుందన్నమాట. చూడండి షోల్డర్ దగ్గర ఒక టక్స్, టైట్ కుట్టు దగ్గర ఒక టక్స్ పెట్టుకొని పైన మన షోల్డర్ దగ్గర 1 ఇంచ్ వదిలేసుకొని కిందికి చంక డౌన్ దగ్గరికి ఒక 3/4 ఇంచు లోతు అనేది తీసేసుకుంటే బ్లౌజ్ ముందు భాగాన ముడతలు అనేది రాకుండా బుగ్గలుగా రాకుండా బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాము, హాఫ్ హ్యాండ్సే కట్ చేసాము, అయినా వీళ్ళకి చూడండి లైనింగ్ మీటరు లైనింగ్ తీసుకుంటే కూడా సరిపోవట్లేదు, చూస్తున్నారు కదా.
మీటర్ అని తెచ్చాను కానీ మీటర్ లేనట్టుందండి, ఇది తక్కువ ఉన్నట్టుంది. అందుకని నాకు కొంచెం ఫ్రంట్ పార్ట్కి అయితే జాయింట్లు అయితే పడ్డాయి. ఇంకా తప్పదు కదా, వేసి కుట్టివ్వాల్సిందే. జాయింట్లు పడతాయని చెప్పేసి కూడా మనం ఒక కొంచెం డబ్బు అయితే ఎక్కువ ఏం చెప్పలేము. ఎన్ని జాయింట్లు పడ్డా పడకపోయినా మాత్రం ఒకటే రేంజ్లో ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడ బ్యాక్ పార్ట్ వేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ కోసం అయితే లైన్ అయితే వేసేసుకున్నాను. అయిపోయింది, బార్డర్ లైన్ అయిపోయింది. ఆర్మ్ రౌండ్ దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ లోతు అండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు సరిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పొడవు చూసుకోవాలి, లోతు అయిపోయింది కదా, ఫ్రంట్ పొడవు ఎంత ఉందనేది చూసుకోవాలి. మీరు సైజ్ ప్రకారం వెళ్తారా, టేప్తో కొలుస్తారా, మీ ఇష్టం. ఎలా పెట్టినా సాగదీయకూడదు, వేసుకున్న బ్లౌజ్ కాబట్టి ఎంత గుంజినా కిందికి వచ్చేస్తుంది అనమాట. లైట్గా కొద్దిగా లాగినట్టు అని చూసుకుంటే మన ఖర్చులతో కలిపి సరిపోతుంది. చూడండి ఇక్కడ నేను చూసుకుంటున్నాను, నాకు కిందకి ఎక్కడికి వచ్చిందో అక్కడ డాట్ అయితే పెట్టేసి మళ్ళీ ఒకసారి నేను టేప్తో బ్లౌజ్ని అయితే చెక్ చేసుకున్నానండి. నాకు కొంచెం పొడవు అనిపించింది ఫ్రంట్ పొడవు, ఇంకా నేను మార్చాలనుకున్నాను. మనకు తెలుస్తుంది కదా ఫ్రంట్ అయితే ఇంత పొడవు ఉందని. ఇంకా నేను అక్కడ టేప్తో బ్లౌజ్ని అయితే చూసేసాను, చూసి కొంచెం మార్చుకున్నాను. చూస్తున్నారు కదా, ఒక పావించి తేడా, పావించి కిందకు వచ్చింది ఇంతకుముందు సైజ్ బ్లౌజ్ పట్టుకుంటే. ఇప్పుడు వచ్చేసి టేప్తో చూస్తే పావించి పైకి వచ్చింది. ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేసుకోవాల్సి ఉంటుందండి. చూడండి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే మన డ్రాయింగ్ అయితే రెడీగా ఉంది కటింగ్కి. చూడండి ఇప్పుడు డాట్స్ చెప్తాను, ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గర ముందు నెక్కు అన్నీ చెప్తాను. ముందు నెక్ వచ్చేసి 6 ఇంచెస్, 6.5 ఉందండి. 6.5 పెడితే ఇంకా నాకు ఇక్కడ చూస్తున్నారు కదా జాయింట్ పడుతుంది, సరిపోవట్లేదు క్లాత్ వచ్చేసి అక్కడ సరిపోవట్లేదు కాబట్టి నేను ఇంకా మార్చేసానండి. కటింగ్ మొత్తం ఫ్రంట్ పార్ట్ అయితే మార్చేసాను. ఎందుకనేది చూడండి వీడియోలో ఎలా మార్చాను అనేది చూడండి. ఎంత సరిపోని క్లాత్నైనా సరిపెట్టగలనండి నేను, అలా కట్ చేయగలను. ఇంకా నేను కొద్దిగా మళ్ళీ మార్పు చేసుకొని అటుపక్క కొంచెం జరిపేసుకొని చూస్తున్నాను. కానీ అక్కడ మార్కింగ్ గీసి గీసి వైట్గా అయిపోయింది కదా, మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఆల్రెడీ డల్గా ఉంది మార్కరు, ఇంకా డల్ అయిపోతుంది, ఇంకా అసలు బాగుండదు గీతల మీద గీతలు పెడితే అని ఇంకొక పక్క వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా ఫ్రంట్ పార్ట్ కోసం డ్రాయింగ్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా లైనింగ్ మీటర్ లైనింగ్ తీసుకుంటే కూడా సరిపోవట్లేదంటే ఇంకా కస్టమర్స్కి ఏం చెప్పాలని, నాకు మీటరే సరిపోతుంది, నాకు 80 సెంటీమీటర్స్తో బ్లౌజ్ అయిపోతుందని చెప్తుంటారు. కానీ
అసలు లైనింగ్ అనేది సరిపోవట్లేదండి. చూడండి మీటర్ లైనింగ్ తీసుకుంటే నా తిప్పలు చూడండి. ఇంకా 80 తెచ్చి కుట్టమంటారు, అస్సలు బుర్ర పాడైపోతుంది జాయింట్లు వేసి వేసి. కొంతమంది చెప్తే వినరు, అర్థం చేసుకోరండి, కొంతమంది అర్థం చేసుకుంటారు. ఇంకా తప్పదు కదా, ఇప్పుడు దీన్నే నేను అడ్జస్ట్ చేయాలి, ఇంకా టైం అనేది లేదు నాకు. చూడండి నేను ఎలా అడ్జస్ట్ చేస్తానో చూడండి.
నేను ఇలా సరిపోని క్లాతులు కుట్టగలను, కానీ ఆ జాయింట్లు వేసుకోవడం బాగా విసుకండి. కుట్టొచ్చు, 80 సెంటీమీటర్స్లో కూడా బ్లౌజ్ కటింగ్ చేయొచ్చు, కాకపోతే ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్లో బాగా జాయింట్స్ అయితే పడిపోతుంటాయి అన్నమాట. మనకు అలా జాయింట్ పడకుండా నీట్గా రావాలంటే లైనింగ్ అనేది 1 మీటర్ ఖచ్చితంగా తీసుకోవాలి. మీరు హెవీగా బాడీ ఉన్న వాళ్ళైతే మీటర్ పావు తీసుకోండి, మీకే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో అలా మళ్ళీ డ్రాయింగ్ అయితే వేసేసాను కదా. ఇక్కడ మళ్ళీ ముందు నెక్ చెక్ చేసుకుంటున్నాను చూడండి. ఆర్మ్ రౌండ్ దగ్గర గీసేసుకున్నా, సైడ్ వైపున గీసేసుకున్నా. సైడ్ వైపున మనకు జాయింట్ అయితే పడుతుంది అక్కడ, ఇంకా వేసేయాలి. బ్యాక్ పార్ట్ పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ డ్రాయింగ్ వేసాను కదా. ఇవి మళ్ళీ ఒకసారి టేప్తో చెకింగ్ చేసుకుంటున్నానండి. ఎందుకు వాళ్ళు చెప్పింది వాళ్ళ సైజు ప్రకారం వెళ్తే కరెక్ట్ ఉందా లేదా అనేది చూసుకోవాలన్నమాట మనం. ఫ్రంట్ పొడవు ఎంత ఉందని మళ్ళీ టేప్తో కూడా చూసుకోవాలి. ముందు నెక్ వచ్చేసి 6.5 అండి పెట్టేసుకున్నాను నేను ఇక్కడ. ఫ్రంట్ పొడవు వచ్చేసింది, ముందు నెక్ వచ్చేసింది. ఇప్పుడు ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర మనకు షేప్ ఎంతకి ఇవ్వాలనేది కింద నుంచి 1 ఇంచ్ పైకి డాట్ పెట్టేసుకొని ఇవ్వచ్చు. లేదంటే ఉక్సుపట్టి కాజాపట్టి కుట్టింది ఉంటుంది కదా, అది చూస్తే ఉన్నదానికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టాలి. ఎందుకంటే కింద పైన ఖర్చుకుపోను మనకు కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు షోల్డర్ వచ్చే సారీ మెయిన్ డాట్ వచ్చేసి 3 ఇంచులకు పెట్టానండి. 3 ఇంచులకు 2 ఇంచుల గ్యాప్తో డాట్ అయితే వేస్తున్నాను. చూడండి డ్రాయింగ్ ఎలా ఉందో అలా కట్ చేసుకుంటున్నాను నీట్గా. చూస్తున్నారు కదా, కటింగ్ అయితే అయిపోయింది. ఇంకేంటంటే జెయింట్లు తప్పవు, ఇంకా అవి మాత్రం కంపల్సరీగా వేసి ఇవ్వాల్సి ఉంటుంది. అంతంత జెయింట్లు పడ్డా కూడా మాకు 80 సరిపోతుంది అంటారు చూడ, అసలు బాగా విసుగొచ్చేస్తుంది అలాంటి వాళ్ళని చూస్తే. చెప్తే అర్థం చేసుకోరు, వేరే వాళ్ళు పట్టిస్తుంటే వాళ్ళ మధ్యలో వచ్చి సరిపోతుందని చెప్తుంటారనమాట, అలా ఉంటారు. కాబట్టి 80 సెంటీమీటర్స్ అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళు అసలు తీసుకోకండి. తీసుకోవడం వల్ల మనకే నష్టము, బాగా జాయింట్లు వేయాల్సి ఉంటుంది. చూడండి ఇక్కడ క్రాస్ పట్టీలు కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ అయిపోయింది కటింగ్ మొత్తం అయిపోయిందండి. చూడండి ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ వేసి కట్ చేస్తాను. ఈ సైజు వచ్చేసి స్టిచ్చింగ్ చేశాను, ఇచ్చేసానండి. అయితే దీనికి వచ్చేసి వర్క్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్కి వచ్చింది కదా, ఆమె మరీ మరీ చెప్పింది నాకు కింద కట్ వర్క్ వచ్చింది వద్దు, హ్యాండ్ పొడవు అయితే షార్ట్ పెట్టమని చెప్పింది. బ్లౌజ్ తీసుకెళ్ళడానికి వచ్చి నేను ఫుల్ పెట్టమన్నాను కదా అని అంది. లేదక్క మీరు ఆఫే చెప్పారు అని నేను అన్నాను. ఇంకా సరేలే అని తీసుకుంది. కానీ ఇంకా ఫుల్ పెట్టాల్సిందంటే అసలు క్లాత్ ఏడ సరిపోలేదు. అసలు జెయింట్లకే చంక కింద జెయింట్లకి కొంచెం క్లాత్ అనేది కొద్దిగా మిగిలితే అదే వేసేసాను. ఇక్కడ చూడండి అసలు క్లాత్ అనేది సరిపోలేదు. ఇంకా నేను ఫుల్ హ్యాండ్స్ ఎక్కడ కట్ చేయాలి, వాళ్ళు చెప్పింది హాఫ్ హాఫ్ కట్ చేశాను, కానీ ఫుల్ పెట్టాల్సింది వర్క్ వచ్చిందన్నారు. కింద కట్ వర్క్ తీసేయమన్నారు. మళ్ళీ పైన హాఫ్ హ్యాండ్స్ చేస్తే నాకు ఎంత వర్క్ మిగిలిందో మీకు ఇక్కడ కటింగ్లో కనిపిస్తుంది కదా. నాకు క్రాస్ బెల్ట్లో కూడా కష్టమైపోయిందండి. ఇంకా నేను ఇక్కడ అడ్జస్ట్ చేసుకుంటున్నాను. క్రాస్ బెల్ట్లో అయితే కంపల్సరీ రావాలి కదా మనకి, అందుకని చెప్పేసి ఇక్కడ అడ్జస్ట్ చేసుకొని వేసుకొని అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఇలా సరిపోని క్లాత్ ఇచ్చి ఫుల్ పెట్టలేదంటే ఇంకా ఏం చేస్తామండి అసలు.
చూస్తున్నారు కదా, ఎలా అయితే పెట్టానో అలా బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్, క్రాస్ పట్టలు క్రాస్ పట్టలు అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను ఇక్కడ. అలాగే నా వీడియోలు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మీకు ఏమీ నష్టం ఉండదండి. మా వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండేషన్ అవుతుందన్నమాట. అలాగే ఒక 3 డేస్ 4 డేస్ అయితే వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. వీడియోలు బ్రేక్ అయితే పడుతుంది. మ్యారేజ్ ఉంది, ఇంకా వెళ్ళాలి. ఇది వచ్చేసి నేను 24th రోజు, సారీ 25th రోజు కటింగ్ వీడియో అండి ఇది. కటింగ్ స్టిచ్చింగ్ అన్నీ ఆ రోజు ఒక 50% అయితే కంప్లీట్ చేశాను. అర్జెంటుగా వచ్చేటివి ఇంకా ఉన్నాయి. ఇంకా ఇంటికి వెళ్ళాలి కదా, కుట్టుకుంటూ కూర్చుంటే ఇంకా ఇంట్లో వాళ్ళు మళ్ళీ ఇంకా రాలేదంటారు. అందుకని చెప్పేసి 25th రోజే నేను వర్క్ అనేది ఆపేసాను. అలాగే నా వీడియోలు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.